ఇవి ఆల్ టెరైన్ టైర్స్ అండి. మనకు ఆఫ్ రోడింగ్లో ఆల్ టెరైన్ టైర్స్ అయితే ఇంకా ఏ ఇప్పుడు ఏ టెరైన్ అయినా సరే మీకు ఈజీగా రాక్ క్లైంబింగ్ కానీ లేకపోతే వేరే వేరే ఆఫ్ రోడింగ్ కానీ వాటర్లో కానీ వెళ్ళినా సరే ఏ ఇబ్బంది ఉండదు. మీకు వాటర్ వెయిటింగ్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇంటి మీద పొగ్గొట్టంలో ఉందండి, ఏంటి అనుకుంటున్నారా? ఇది స్నార్కిల్ అంటారండి. దీంట్లో డమ్మీ ఉంటాయి, ఫంక్షనల్ ఉంటాయండి. ఇది మాత్రం ఫంక్షనల్ స్నార్కిల్ అండి. ఇది జనరల్గా సైలెన్సర్ అనుకోవచ్చండి, వెనకాల ఉంటుంది కదా కార్స్కి. ఇదైతే పైన పెట్టారు. దీనివల్ల మనకి వాటర్లో ఎంత లోతు వెళ్ళినా సరే ప్రాబ్లం ఉండదండి. దీని వాటర్ వెయిటింగ్ కెపాసిటీ కూడా బాగా ఎక్కువ అండి. అంటే మీకు సీట్స్ వరకు వచ్చినా కూడా వాటర్ లోపలికి వెళ్దండి. ఇవి ఇసుజు రోల్ బార్స్ అండి. దీనివల్ల ఏంటంటే మనకి వెనకాల రగడ్ లుక్ వస్తుంది, ప్లస్ మీకు పట్టుకుని నుంచోవడానికి అది బాగుంటుందండి. ఇప్పుడు ఇది పైన డోరు నార్మల్గా చూసుకుంటే పైన డోరు దేనికి ఉండదండి. కాకపోతే దీంట్లో స్పెషల్గా వీళ్ళు ఏం చేశారంటే హ్యామర్ ఆటోమేటిక్ రోలర్ షట్టర్ అని చెప్పి దీని లోపల పెట్టారండి. Automatic open and close roller shutter అండి ఇది.
Like, subscribe, press the bell icon.